మామా హాయ్ మామా.
హాయ్ మామా, బాగున్నావా?
బాగున్నా మామా. What doing?
ఏం చేస్తలే మామా. ఏం సంగతి, చాలా రోజులకు ఫోన్ చేసినావు.
ఏ బీర్లు ధరలు పెరిగినాయి కదా మామ. స్ట్రాంగ్ ఏమో 190, లైట్ ఏమో 180.
అరే, అన్నిటికి పెరిగినాయా? ఆ మామూలుగా వైన్ కూడా పెరిగిందా?
లేదు మామ, అన్ని అన్ని మందుకంతా పెరిగినట్టున్నది.
ఆరే, ఎంత స్ట్రాంగ్ బీర్ ఎంత?
190 మామ.
ఆరు, ఈ బీర్లు
మనలాంటి పైసలు లేని వాళ్ళు ఎట్లా బతుకుడు మామ, ఎట్లా తాగుడు మామ?
తాగుడు ఏం లేదు మామ, ఫైనల్ గా ఒకటే. ఇంకా ఈ రేట్లు చూస్తే నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, మన ఉచ్చ మనం ఒక గ్లాసులో పోసుకొని తాగాలి మావా.
చెప్పు మామ. మామ కూలింగ్ చేసుకొని తాగితే బీర్ అయితే, హాట్గా తాగితే హార్డ్ అయింది మామ.
అంతే మావా. ఇంకా అప్పుడే పోసుకొని తాగితేనేమో అది హార్ట్ కిందికి పోతది.
ఎస్ మామ.
కొంచెం 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తాగితే చల్లగా బీర్ కిందకి వస్తది. సో
ఉపాయం మీద మంచిగా లే మామ.
ఇంకా ఇదే మామ, ఇక ఈ రేట్లు మనం పెట్టలేము కాబట్టి కొంచెం పొద్దుగాల సాయంత్రం నీళ్ళు ఎక్కువ తాగాలి. రాత్రికి మొత్తం జ్యూస్ జ్యూస్ అవుతుంది, పొద్దున్నే వచ్చేస్తది, పట్టుకొని తాగాల్సిందే.
గంతే గంతే మామ.